హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో చిరుధాన్యాలతో ఒక వంటకం తయారు చేసి చూపిస్తానండి. చిరుధాన్యాలలో ఒకటైన జొన్న నూకతోటి సంగటి ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఈ జొన్నల వల్ల మన శరీరానికి ఎంతో మేలు జరుగుతుందండి. జొన్నల వల్ల మనకి గుండె జబ్బులతో బాధపడే వాళ్ళు కానీ, షుగర్ ఉన్న వాళ్ళకి కానీ, బరువు తగ్గాలనుకునే వాళ్ళకి కానీ చాలా ఉపయోగపడుతుంది. ఈ మనము వారంలో ఒక 2-3 సార్లు చిరుధాన్యాలతో తయారు చేసిన ఆహారం తీసుకుంటే మన ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందండి. అందువల్ల ఈరోజు నేను జొన్న నూకతోటి సంకటి తయారు చేసి చూపిస్తాను. jonna sangati తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అండి. జొన్న నూకండి, పచ్చ జొన్నలతో తయారు చేసిన నూకండి ఇది. నేను 350 గ్రాములు తీసుకున్నాను. తర్వాత ఉప్పు, సాల్టు, ఒక టీ గ్లాస్ మజ్జిగండి. ఈ గ్లాసు నూకకి ఒక గ్లాసు నూకకి 3 గ్లాసులు నీళ్ళు వేసుకుందామండి. ఎసరు వచ్చేసి ఒక గ్లాసు నూకకి 3 గ్లాసులు నీళ్ళు వేసుకుందాము. ముందుగా మనం స్టవ్ వెలిగించేసి కుక్కర్ కానీ లేకపోతే అడుగు మందంగా ఉన్న గిన్నె ఏదైనా పర్లేదండి, నేను కుక్కర్ పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకొని ఈ 3 గ్లాసులు వాటరు దీంట్లో పోసుకోవాలండి. తర్వాత ఒక అర స్పూన్ సాల్ట్ వేసేసి ఈ నీళ్ళని బాగా మరిగిద్దామండి. ఈ నీళ్ళు మరుగుతూ ఉంటాయండి. ఈలోపు ఈ జొన్న నూకని వేరే గిన్నెలో వేసుకొని ఒక 2 సార్లు శుభ్రంగా కడుగుదామండి. ఇదిగోండి, ఎసరు ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం స్టవ్ మీడియంలో పెట్టుకుందామండి. పెట్టుకొని ఇప్పుడు ఈ కడిగి ఉంచుకున్న జొన్న నూకని వేసేద్దామండి. ఎసరులో వేసేసి ఇలా గంటి పెట్టి తిప్పుకుంటూ దీన్ని ఉడికిద్దామండి. ఉడికేటప్పుడు చూపిస్తానండి మళ్ళా. ఇదిగోండి, jonna sangati ఇలా ఉడుకుతున్నప్పుడు చేపకోసారి ఇలా గంటి పెట్టి తిప్పుతూ ఉండాలండి, లేకపోతే గడ్డగట్టినట్టు అయిపోతుంది. ఇలా తిప్పుకుంటూ ఉడికించాలండి. ఈ జొన్న సంగటిలోకి మనకి గ్రేవీ కూర ఏదైనా బాగుంటుందండి. నాన్ వెజ్ అయినా చికెన్ అయినా మటన్ లాగా గ్రేవీ లాగా పెట్టుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, సంకటి ఇలా దగ్గర పడుతున్నప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుందామండి. సిమ్లో పెట్టుకొని ఇదిగోండి చాలా వరకు తయారైందండి. ఇప్పుడు దీంట్లో మనము ఈ మజ్జిగ వేద్దామండి. మజ్జిగ ఎందుకంటే ఈ సంగటి కొంచెం తెల్లగా కానరావడం కోసం మజ్జిగ వేస్తే రుచి ఇంకా కొంచెం టేస్ట్ బాగా ఎక్కువగా ఉంటుందండి. ఇదిగోండి, రుచి కోసం మరియు సంకటి తెల్లగా కానరావడం కోసం ఈ మజ్జిగ వేసుకోవాలండి. మజ్జిగ వేసుకొని మళ్ళీ కాసేపు ఒక్క 5 నిమిషాలు ఉడికిస్తే సంకటి తయారైపోతుందండి. ఇదిగోండి jonna sangati ఉడికిందండి. ఇదిగో ఇలా ఆరేటప్పటికి ఇంకొంచెం గట్టి పడుతుందండి. ఇప్పుడు ఇదిగోండి jonna sangati కోడిగుడ్డు పులుసు అండి. నేను ఈరోజు జొన్న సంగటిలోకి కోడిగుడ్డు పులుసు చేశానండి. ఈ సంకటి గుడ్డు పులుసు సూపర్ కాంబినేషన్ అండి. ఎలా ఉందండి? నచ్చిందా మీకు? నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.